Hello everyone, welcome back to our YouTube channel VKR-JobsDaily. Daily central state government jobs and అలాగే local private jobs, education news, admit cards, ప్రతి ఒక్క జాబ్ అండ్ అలాగే ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఎవరైతే డిగ్రీ అండ్ అలాగే పీజీ కంప్లీట్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మనం పోస్టులు కానీ, వేకెన్సీస్ కానీ, dates, last and starting dates, exam, interview, qualification, application, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ మన వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి PFRDA Pension Fund Regulatory and Development Authority నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి last date 6 August 2025 last date. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్ అనేది 2 టైప్స్ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ టోటల్గా 3 టైప్స్ ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ 1 అనేది ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, ఫేజ్ 2 ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, ఫేజ్ 3 ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా ఫేజ్ 1 ఎగ్జామ్ వచ్చేసి September 6, 2025 Saturday అనేది ఉండడం జరుగుతుంది. అలాగే ఫేజ్ 2 ఆన్లైన్ ఎగ్జామ్ అనేది October 6, 2025 Monday అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫేజ్ 3లో ఇంటర్వ్యూ అనేది మనకు ఫేజ్ 1, ఫేజ్ 2లో పాస్ అయిన క్యాండిడేట్స్కి మెయిల్ ద్వారా ఇంటిమేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఇంటర్వ్యూ డేట్ అనేది. ఓకే, ఇది వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్ సంబంధించింది. డేట్స్ కూడా ముందే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ యొక్క టోటల్ వేకెన్సీ వచ్చేసి 40 ఇవ్వడం జరిగింది. ఈ టోటల్ పోస్టులకు గాను 40 వేకెన్సీస్, టోటల్గా 8 పోస్ట్. ఒకటి వచ్చేసి జనరల్ అండ్ అలాగే finance and accounts, next IT, దాంతోపాటు రీసెర్చ్లో economics and statistics and actuarial and legal, official unique language Rajya Sabha. ఇది వచ్చేసి పోస్టులు. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ, పీజీ కంప్లీట్ చేయాలి కంపల్సరీగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే క్యాండిడేట్స్. నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమం 30 ఇయర్స్ బిలోనే ఉండాలి ఏజ్ కూడా. ఈ ఎగ్జామ్ యొక్క సెంటర్స్ కూడా మనకు నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఈ డీటెయిల్స్ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోవాలి. నెంబర్ ఆఫ్ స్టేట్కి సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ సిటీస్లో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవ్వడం జరిగింది ఎగ్జామ్ యొక్క సెంటర్ అనేది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి You are unreserved వాళ్ళు అండ్ అలాగే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి 1000 రూపాయల ఎగ్జామ్ ఫీ అనేది ఉండడం జరుగుతుంది. దాంతోపాటు SC, ST, PWBD, ex service men, ఉమెన్లకి 0 exam fee అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.pfrda.org అనేది అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది. మీకు వెబ్సైట్ కూడా చెప్పడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఈ వెబ్సైట్ యొక్క లింక్ అండ్ అలాగే అప్లికేషన్ సంబంధించిన ఫామ్ డీటెయిల్స్ కూడా డైరెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు అప్లికేషన్ టైంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు నేను కామెంట్లో కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో అడగడం ద్వారా ప్రతి ఒక్కరికి స్టెప్ బై స్టెప్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఇలాగే జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు ఈ పేపర్ ద్వారా మన VKR-JobsDaily అనేది కొత్తగా తీసుకురావడం జరిగింది. ఎవరికి అవసరం ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ 49 పర్ మంత్ సబ్స్క్రిప్షన్ నుంచి తీసుకోవడం ద్వారా వీక్లీ వీక్లీ మండే మండే మీకు ఈ పేపర్ అనేది రావడం జరుగుతుంది. లైక్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ సంబంధించిన యాజ్ టీజ్గా. ఓకే, ఇలాగే జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు subscribe to VK Jobs Daily. Thanks for watching.